ऐसे बहुत आते।
క్యా మామి, ఏంటిది ఇది?
ఇది क्या वो इसका
వెజ్ బిర్యానీ.
వెజ్ బిర్యానీ.
వెజ్ బిర్యానీ ఇచ్చింది ఫ్రెండ్స్ మా ఆంటీ నా కోసం. ఎందుకంటే నేను కొత్తిమీర ఇచ్చాక, అందుకే నాకు వెజిటేబుల్ బిర్యానీ ఇచ్చింది. మా మామ ఏం చేసిందంటే పువ్వులు తీసుకొచ్చింది. చాంజ్ పూలు అది, చాంజ్ పూలు కాదు ఇది, పెళ్లి కొడుకు కారుకున్న పువ్వులు కోసేసింది. చూసారా, ఇలా ఉంటుంది మా అమ్మ పనులు.
బాయ్.
బాయ్ బోల్, హాయ్ బోల్ అది.
బాయ్, హాయ్.
హాయ్ చెప్తుందండి.
హాయ్.
పలు ఖాతా హే. షైన్ మామి దియలే. పలవా తింటున్నాడు ఫ్రెండ్స్ మా అబ్బాయి. ఇదకషు పొలుచే ఓ వెజిటేబుల్ బిర్యానీ కదా క్యా. అండి ఫ్రెండ్స్, మా మామ అయితే జ్యూస్ చేస్తుంది. జ్యూస్ క్యా జ్యూస్ అమి? దానిమ్మకాయల జ్యూస్, కమలాకాయల జ్యూస్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. జ్యూసర్ ఇది కొనుక్కుంది మా మామ.
ఇదిగో.
చెయ్యి చెయ్యి. ఇది చూసారా, చిన్నప్పుడైతే మేము ఇదొకటి ఇది రెండు కలిపి తెలుగు బోల్దాది. ఏంటిది అది చేసేది?
తరాజు చేస్తాం.
తరాజు అంత అంటుంది ఈవిడి. అలా చేస్తా ఉంటది జ్యూస్, దీనిలో పడుతుంది కింద జ్యూస్ అయితే. రేపు పూరికేమో ఉల్లిపాయలు కట్ చేసుకుంటుంది ఫ్రెండ్స్. తమాల్లో వేస్తుంది, లోటాలో వేస్తుంది.
మగ్గుగన.
Orange juice friends.
Orange
చూడండి బంగారం.
మిరకాయ తెగ్గొస్తాడు తెలుసు, మిరకాయ తెగిపోయింది.
తెగ్గోయవాకండి అంట మెడకాయ చెప్తుంది. చూడండి బంగారం వేసింది ఇక్కడ.
దొంగలు ఉండారు ఇక్కడ, అందుకని తీసుకెళ్ళి అన్ని తీసి తలదింట్లో పెట్టుకుని దాచుకుంటా.
దాచుకునిద్దంట. చూసారా మా నాయనమ్మ బాయ్ చెప్తున్నాను. మా నాన్న అక్కడ టీవీ చూస్తున్నాడు, కనిపిస్తుందా టీవీ? నేనైతే కూర్చుని మా నాయనమ్మ జ్యూస్ చేస్తుంది. మా నాయనమ్మ జ్యూస్ చేస్తుంది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను. మా ఇల్లు చాలా నీట్గా పెట్టుకునిద్ది ఫ్రెండ్స్. చూసారా సామాన్లు ఎలా సర్దుకుంటుందో. ఒక్క ఆవిడ ఉంటుంది, మా తాతగారు చనిపోయారుగా, అందుకని ఒక్క ఆవిడి. ఇవన్నీ బిందెలే ఫ్రెండ్స్, మాయే ఇవి. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెడతాము. ఇదిగో ఫ్యాన్ కూడా కొంది, తేరా ఫ్యానే. చూసారా బియ్యం ఇవన్నీ. ఇవన్నీ బట్టలు చూడండి ఎలా పెట్టిందో. ఆవిడ వండుకునే ఇవి పసుపు, కారం, ఉప్పు, ఉల్లిపాయలు, గ్యాస్ బండ, ఒక పొయ్య, ఇది అన్నము, ఇది వచ్చేసరికి నాకున్న బింది. అట్లా బ్యానం సింపుల్గా లైఫ్ లీడ్ చేస్తుంది మా. చూసారు కదా అలా సింపుల్గా చేసుకుంటుందో. ఒక్క ఆవిడే ఉంటుంది. అప్పుడప్పుడు మేము వస్తాము ఫ్రెండ్స్. మంచం ఇది మా అమ్మమ్మది మంచం.